సాలూరులో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పీడిక రాజన్న దొర ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి తండ్రి ఆశయాలనే ఊపిరిగా భావిస్తూ అనునిత్యం ప్రజల కోసం పరితపిస్తూ పరిపాలనలో దేశానికి ఆదర్శంగా నిలిచి తండ్రిని మించిన తనయుడుగా ప్రజల మన్ననలను అందుకుంటూ ముందుకు సాగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈరోజు సేవా కార్యక్రమాలు నిరుపేదలకు, ముసలి వాళ్ళకి దుప్పట్లు, మహిళలకు చీరల పంపిణీ, పురుషులకు టవల్స్, లుంగి, దుప్పట్లు, గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ, జలజీవన్ పూర్ చిల్డ్రన్ హోంలో చిన్న పిల్లలకు భోజనాలు పెట్టడం జరిగింది. ఎనిమిదవ తరగతి పిల్లలకు ట్యాబ్లు పంపిణీ చేయటం జరిగింది.
జగన్ అలా కాదు, చదువు చదువు చదువు, ఈ భవిష్యత్తు భవిష్యత్తు భవిష్యత్తు. తెలుగు మాట్లాడితే మన రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తాయి, ఇంగ్లీష్ మాట్లాడితే భారతదేశంలో ఎక్కడైనా ఉద్యోగం వస్తుంది. ఇంగ్లీష్ నేర్చుకున్న ప్రపంచంలో ఎక్కడైనా సరే రెండు వందల దేశాలు ఎక్కడైనా మీరు ఉద్యోగం సంపాదించుకోవచ్చు. మీరు ప్రతిభ పాఠాల వల్ల ఏదైనా సంపాదించుకోవచ్చు. అందుకే ఆంగ్ల విద్యను ప్రోత్సహిస్తున్నారు జగన్ అన్న. అది చెప్తుందంటే అదే. ఈ రోజు జగన్ పుట్టినరోజు సందర్భంగా అనుకోవచ్చు, ఎనిమిదో తరగతి పిల్లల కోసం అనుకోవచ్చు, ట్యాబులు ఇస్తున్నాం. ఇదే ట్యాబులు ఇస్తుంటే మన ఏదైతే ఏం రాత రాసినప్పుడు అందరూ చూస్తుంటారు. ఆ టేబుల్ ఆ ట్యాబుల్లోని పోర్నోగ్రఫీ చూస్తున్నారని రాశారు. పోర్నోగ్రఫీ అంటే సెక్స్ వీడియోలు చూస్తున్నారని. ఆ పిల్లలకి ఏమైనా పరిజ్ఞానం ఉంటుందా? మనం సీల్ కూడా చేస్తున్నాం దాంట్లో, ఆ అవకాశం కూడా ఇవ్వడం లేదు. అయినప్పుడు కూడా పేద పిల్లలు బాగుండకూడదు, దళితుల పిల్లలు బాగుండకూడదు, గిరిజన పిల్లలు బాగుండకూడదు, బీసీ పిల్లలు బాగుండకూడదు. అగ్రవర్ణ పేదల్లో కూడా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా జగన్ చదివిస్తున్నారు. ఈ బీసీలు అంటాం, వాళ్ళు కూడా బాగుండకూడదనే ఆలోచనతోనే పత్రికలు కావచ్చు, టీవీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, ఇతర పార్టీలు ఇష్టపడిన రాష్ట్రాలు ఇష్టపడి మాట్లాడుతున్నారు. అది సాంప్రదాయమైన అంటాను. వారికి పిల్లలు ఉన్నారు కదా, వారికి మామూలు ఉన్నారు కదా, మరి మీ పిల్లలు కూడా ట్యాబ్లు చూస్తున్నారు కదా, మరి మా పిల్లలకి ఇస్తే మీకేంటి బాధ అంటాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఉచితంగా ఇస్తున్నారు, పదిహేను వేల రూపాయలు ట్యాబ్ ఉచితంగా ఇస్తున్నారు. అది బయటూసి కంటెంట్తో కలుపుకుంటే ముప్పై మూడు వేల రూపాయలు అవుతుంది బజార్లో. నా మేనల్లు మేనకోడలికి నేను చదువునే ఆస్తిగా ఇస్తాను, ఆ చదువు కోసం ఎంత ఖర్చు అయినా పెడతాను, దేనికి వెనుకంజ వెయ్యను అంటారు జగన్ గారు. అటువంటి జగన్ గారి గురించి చూడండి, మరొకసారి మీరు ఆలోచించండి. అలాగే ఆరోగ్య విషయం కూడా, ఆరోగ్య విషయంలో ఆరోగ్యశ్రీ ఉంది. మూడు వేల రెండు వందల యాభై ఏడు జబ్బులకు ఉచితంగా మనం వైద్యం చేయించుకోవచ్చు.
పైసా మనం ఖర్చు పెట్టక్కర్లేదు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ధనిక రాష్ట్రం అని చెప్పుకుని తెలంగాణలో మొన్న పది లక్షలు ఇచ్చారు ఆరోగ్యశ్రీ కోసం. మనకి ఇరవై ఐదు లక్షలు. మన కుటుంబం అంతా కూడా ఆరోగ్యశ్రీ చేసుకోవచ్చు, పైసా ఖర్చు పెట్టకుండా. ఒకప్పుడు మన